హలో అండి, టమాటా రసం చేసి చూపిస్తానండి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను. అర కేజీ టమాటాలు తీసుకున్నానండి. పచ్చిమిరపకాయలు ఒక పన్నెండు తీసుకున్నాను. పండు పచ్చిమిరపకాయలు అయితే బాగుంటాయి దీనికి, టమాటా రసానికి. పచ్చి అయినా వేసుకోవచ్చు, నా దగ్గర పండు అయినా వేసుకుంటున్నాను. అయితే ఇవి కుక్కర్లో ఉడకబెట్టేసుకోవాలండి. శుభ్రం కడిగేసుకుని పచ్చిమిరపకాయలు రెండు కూడా ఉడకబెట్టుకోవాలి. ఇందులోనే కాస్త చింతపండు కూడా వేసుకోవాలండి. ఇందులో కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. నాలుగైదు విజిల్స్ వేయించుకుంటే మెత్తగా ఉడికిపోతాయండి. ఉడికిన తర్వాత చారు ఎలా కాయాలని చూపిస్తాను. నాలుగు విజిల్స్ అయితే వచ్చినాయండి, కట్టేద్దాం. విజిల్స్ అయితే చల్లారిపోయిందండి. ఇదిగోండి బాగా ఉడికిపోయి బాగా చల్లారి పెట్టుకోవాలి. నేను వేరే గిన్నెలోకి వేస్తున్నాను. ఇది ఫ్యాన్ కింద పెట్టి బాగా చల్లారిన తర్వాత బాగా తీసి రసం తీయాలండి. టమాటాలు పచ్చిమిరపకాయలు అయితే ఇలా బాగా పిసుక్కోవాలండి. ఈ రసాన్ని తీసుకోవాలి చారుకి. చేతులు అయితే మండిపోతాయి కానీ తప్పదు. ఇలాంటి జాలీలో వేసుకుని వడకట్టేసుకోవాలండి. రసం అయితే తీసేసానండి. ఇందులో పసుపు, దీని కాసేపు మరిగించుకోవాలి.
Tanzania Yes.
ఉప్పు కూడా వేసుకోవాలండి. ఇది మరిగిన తర్వాత పోపు రెడీ చేసుకుందాం. పోపు అయితే రెడీ చేసుకుందామండి. వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కాస్త ఇంగువ కూడా వేస్తున్నానండి. టమాటా రసం అయితే రెడీ అయిపోయిందండి. పోపులో వేసుకుందాం. అంతేనండి, టమాటా రసం రెడీ. నచ్చితే లైక్ చేయండి.